ఇంద్రప్రస్థం ఏర్పాటు చేయకముందు అది మొత్తం ఒక బంజరు భూమి. దాంట్లో ఎవడు దాని గురించి ఎవడు గుర్తు కూడా పట్టారు దాన్ని, అట్లాంటిది అది. అంటే రాళ్ళతో రప్పలతో మన జూబ్లీహిల్స్, మణికొండ ఇవన్నీ ఎట్లుంటాయి అట్లా ఉండేవి అప్పట్లో. అయితే అప్పుడు ధృతరాష్ట్రుడు ఏం చేసిండంటే, అంటే మంచిగా ఉన్న ప్రదేశాలన్నీ దుర్యోధనుడికి ఇచ్చి డెవలప్ అయినాయి. ఆ డెవలప్ కానిది రాళ్ళ రప్పలతో కూడుకున్నది, అడవులతో అటవులతో ఉన్నది, అడవులతో ఉన్నది కూడా దానిని ఏదన్నా ఒకటి ఇవ్వండి యువరాజుకు, మరి యుధిష్ఠిరుడికి, ధర్మరాజుకి అంటే, ధర్మరాజు అంటే ఐదుగురు అన్నదమ్ములు కలిపితేనే ధర్మరాజు అలా ఉంటాడు ధర్మంగా. అందుకే ఆయనకి ఆ పదవి అంటే పాండవులో మొదటి స్థానం ఉన్న, అంటే మిగతా అన్నదమ్ములందరినీ చూసుకునే బాధ్యత ఆయనది, అలా ఉంటాడనమాట. అందువల్ల ఆయనకి యువరాజ్య పట్టాభిషేకం ఇచ్చేసి ఇంద్రప్రస్థం అంటే అక్కడ ఉన్నటువంటి కాండవ దహనం ఇస్తారు. కాండవ దహనం ఇయ్యకముందు కాండవ వనం అంటారు దాన్ని. ఆ కాండవ వనం వెళ్ళేసి అర్జునుడు కృష్ణుడు నిలబడి చూస్తుంటారు. మొత్తము అటవీ సంపద రాళ్ళు రప్పలతో కూడి ఉంటుంది. కృష్ణ, ఇంత అడవి ఉంది, ఇదంతా ఏంటిది, ఇది అంత ఆయుర్వేదం వాసన వస్తుంది ఇక్కడ, మొత్తము ఏదైనా రోగాలు ఉంటే వెళ్ళిపోతాయి అనుకుంటా, అది ఇదని మాట్లాడుకుంటుంటే ఈ లోపల అగ్నిదేవుడు వస్తాడు. వచ్చి కృష్ణ, అర్జున అర్జున నాకు ఆకలి అవుతుంది అని అంటాడు. కృష్ణ అర్జున ఇద్దరు ఒక్క దగ్గర ఉన్నారు, నాకు ఆకలి అవుతుంది, నాకు అన్నం పెట్టండి అంటే, నీ ఆకలి ఏంటి అన్నం ఏంటి అని అడిగితే, నాకు ఈ కాండవ వనం కావాలి, దీనిని తినేస్తా అంటాడు. అంటే ఎందుకు, నువ్వెవరివి అంటే అగ్నిదేవుణ్ణి నేను, నా కడుపు మొత్తము వేరే దగ్గర తిని అజీర్తి లేసింది, అజీర్తి లేస్తే ఆయుర్వేద మొక్కల్ని తింటే మళ్ళీ దాన్ని సెట్ చేసుకోగలుగుతా నేను, కాబట్టి నాకు అజీర్తి లేసింది, ఇక్కడిది తినాలి నేను అని అగ్నిదేవుడు అంటాడు. అంటే సరే మరి కాండవ వనం అంతా తినేసే అని అంట. అంటే ఆ బిల్డింగ్లు అవన్నీ నిర్మించాలి కదా, మరి వీళ్ళకు జాగా లేదు కదా, ఏం చేసుకోవాలి తెలియక ఆ కాండవ వనం అంతా కూడా అగ్నిదేవుడికి ఇచ్చే ముందు ఒకటి అడుగుతారు. ఎవరు? కృష్ణుడు. మరి అర్జునునికి అంటే ఏమైనా వరాలు ఇవ్వు, ఆయుధాలు లేవు అంటే మంచి ఆయుధాలు ఇస్తాడు. వరుణదేవుడి దగ్గర నుంచి తెచ్చి అగ్నిదేవుడు అన్ని వరాలు ఇచ్చి వరుణదేవుణ్ణి కూడా ప్రార్థించి అక్కడ ఆ కాండవ దహనం చేస్తాడు అగ్నిదేవుడు మొత్తం దాన్ని. అప్పుడు చిన్న ఎలుకలు, చిన్న చిన్న ఉడతలు, మళ్ళీ నెమళ్ళు, జింకలు, పులులు, సీతాకోక చిలుకలు, అబ్బా ఎన్ని ఎన్ని జంతువులు ఉంటాయి, అన్నీ ఏమేమో ఉంటాయి కదా జంతువులు అంటే ఒకటి కాదు, కప్పలు, ఆ తేళ్ళు, పాములు అన్నీ పరిగెత్తుతుంటాయి ఆ దహనం అవుతుంటే. అంటే దహనం అంటే అగ్ని, అగ్నికి వాత పడుతుంది ఆ ఖాండవ వనం, వనం వనదేవత. ఆ మొత్తం ఖాండవ వనం అంతా దహనం చేస్తుంటాడు. kandava దహనం చేస్తూ అగ్నిదేవుడు మొత్తం ఆయుర్వేద మొక్కలు ఏమేమి ఉంటాయి అన్నీ తినేస్తుంటాడు. అంటే ఆయుర్వేద మొక్కలు అంటే ఏంటి, చాలా ఉంటాయి, ఒక్కటి కాదు. తేలు ఘర్షణ మంత్రం ఉంటుంది, పాము ఘర్షణ, అన్నిటికీ వనదేవత ఆయనే ముఖ్యం. అంటే సృష్టి ఏర్పాటు చేసినప్పుడు ఆయుర్వేద శాస్త్రాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ వనాలలో ఈ చెట్టు దీనికి, ఈ చెట్టు దీనికి, ఈ చెట్టు తింటే ఇది జరుగుతుంది అని చెప్పినారనమాట. అయితే అలాంటి ఖాండవ వనాన్ని మొత్తం దహించుకేస్తాడు. అంటే ఒక్క ఆయుర్వేదం చెట్టు కూడా లేకుండా తినేస్తాడు. అవన్నీ మరి వనమూలికలు కదా, వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడాలి కదా. కానీ ఏం చేస్తారు, పాండవులకు రాజ్యం కావాలి, మరి ఆ రాజ్యాన్ని నిర్మించాలని చెప్పేసి తప్పదు. అక్కడ అంతా కూడా అప్పుడు నిర్మానుష్యంగా అంతా సాఫ్ సఫా అయిపోతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తారు కదా, అన్నీ క్లీన్ చేసేసి మొత్తం మట్టి పోపించి లెవెల్ చేసి పెట్టి ప్లాట్ కొడతారు. అందులో ఒక్క చెట్టు కూడా లేకుండా. అప్పుడు కొత్తగా ఉన్న చెట్లను పీకేసి కొత్త చెట్లను నాటుతారు వాళ్ళు. అంటే మాకు కావాల్సిన చెట్టు. అందులో ఒక ఆయుర్వేద మొక్కలు కూడా వాళ్ళకు తెలియదు అసలు. అందులో చాలా ఇంపార్టెంట్ మొక్కలు ఉంటాయి, అవన్నీ తీసి పడేస్తారు, అన్నీ దున్ని పడేస్తారు, ఏం తెలియదు. మోదుగ చెట్లు కూడా తెలియదు, మోదుగ చెట్టు అంటే ఏంటో కూడా తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్లు ఉంటారు చాలామంది. అంటే కృష్ణుడు అర్జునుడు ఎట్లయితే చేసిండ్రు అట్లా. అప్పుడు దాన్ని తర్వాత కడతా ఉంటారు ఇక భీముడు, కృష్ణుడు, అర్జునుడు, యమధర్మరాజు ఇంద్రప్రస్థం తయారు చేస్తారు. ఇంద్రప్రస్థం అంటే ఎలా ఉంటుందంటే మయసభ, ఇంద్రప్రస్థము అన్నీ మంచి అద్దాలతో నిర్మాణం చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంది కదా, అట్లా mile stone ఎవరేషన్ చంద్రబాబు నాయుడు సైబర్ టవర్స్ వేసిండు. ఆ తర్వాత దానికి వాల్యూ పెరిగింది ఆ ఏరియాకి. లేకుంటే ఒక్క రూపాయికి పనికిరాని ఏరియా అది, రాళ్లతో రప్పలతో కూడుకొని ఉన్నటువంటి కర్మభూమి అది. అంటే కృష్ణుడు చెప్పినట్టుగా కర్మభూమి, దీంట్లో తవ్వుతూ ఉంటే అన్ని మంచి నగరంని ఏర్పాటు చేయొచ్చు అని శ్రీకృష్ణముడు అర్జునుడికి పాండవులకి చెప్పినట్టు ఎవడో చెప్పి దానిని ఆ సైబర్ టవర్స్ నిర్మాణం చేయించారు చంద్రబాబు నాయుడుతో. ఆ తర్వాత దానికి ఇప్పుడు ఎంత వాల్యూ పెరిగిందంటే అది మొత్తం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా తయారైంది. ఇనార్బిట్ మాలు, రోడ్లు, రప్పలు, రాళ్ళు, అసలు ఎంత అందంగా తయారైంది. ఇప్పుడు అక్కడ మణికొండలో అక్కడంతా కూడా ఆ ఏరియాలో మొత్తం కూడా చెట్లు అన్నీ తీసే, అంటే ఉన్నవి కూడా ఆ ఉన్న చెట్లను కూడా తీసేద్దామనేసి తీసి, అంటే అది ఏదో ఉంటుంది రాజకీయ ప్రలోభం, రాజకీయ ఒక దానికి లబ్ధి ఏదో ఉంటుంది. అందువల్లనే దాన్ని మొత్తం, అంటే మిగతా ప్రాణులు చచ్చిపోయినా పర్వాలేదు అంటే.